కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అవిశ్రాంత పోరాట యోధుడు నాలుగవసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా నెల్లూరు పార్లమెంటు ఉపాధ్యక్షులు శ్రీ బీదా గిరిధర్, అల్లూరు క్లస్టర్ ఇన్ఛార్జ్ శ్రీ పలగాటి శ్రీనివాసులు రెడ్డి, అల్లూరు మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అల్లూరు పాత బస్టాండ్ సెంటర్ నుండి ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేసి బాణాసంచా కాల్చి భారీ కేక్ను కట్ చేసి స్వీట్స్ పంచుకున్నారు.
గౌరవనీయ డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు.
డబ్బులు దెంగేసి నాకేం తెలియదు, పక్కన వాళ్ళు దెంగేసి.
నేను డాక్టర్ నిమ్మల రామానాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైనటువంటి విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాన్ని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను డాక్టర్ నిమ్మల రామానాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు ప్రత్యక్షంగా గాని పరోక్షంగా.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.